ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనందరికీ తెలుసు, మొన్ననే ఒకరోజు క్రితం ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ భవ్యంగా జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది. ఆ రోజు నుండి అట ఆ రోజున కేవలం ముఖ్య అతిథులకు మాత్రమే దర్శనం కల్పించారు. రెండవ రోజు నుండి అనగా నిన్నటి నుండి సాధారణ భక్తులందరికీ కూడా దర్శనానికి అనుమతించడం జరిగిందట. మొట్టమొదటి రోజు ఐదు లక్షల మంది బాలరాముణ్ణి దర్శించుకున్నారట. అంతమంది వస్తారు అని మందిర ట్రస్ట్ వాళ్ళు కూడా ఊహించలేదట. వస్తారు ఒక లక్షన్నర రెండు లక్షల మంది వస్తారనుకున్నారట, కానీ ఐదు లక్షల మంది వచ్చేసారట. దాంతో కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా తరువాత మళ్ళీ సర్దుకున్నారట. రాష్ట్ర స్థాయిలో భద్రతా ఏర్పాట్లు అవి చేసి అందరికీ కూడా దర్శనం కల్పించారట. రోజుకి కనీసం మూడు నుండి ఐదు లక్షల మధ్యలో దర్శనానికి వస్తారు అని ఇప్పుడు భావిస్తూ ఉన్నారట. కావున ఎవరెవరైతే హిందువులు అయోధ్య దర్శనానికి ఇప్పుడే వెళదామనుకుంటున్నారో వెళ్ళొద్దు అని చెప్పను, కానీ అన్ని ఏర్పాట్లు ఉంటేనే వెళ్ళండి. అక్కడ మీకు వసతి సౌకర్యం కావచ్చు, అలాగే మీ ఇంట్లో చిన్న పిల్లలు కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కానీ లేని పక్షంలో మీరు వెళ్ళి రావచ్చు. కానీ చిన్న చిన్న పిల్లలతో వెళ్ళి మీరు ఇప్పుడు ఇబ్బంది పడద్దు, ఇంత రద్దీ ఉంటుంది, ఈ రద్దీలో ఇబ్బంది పడద్దు, చలి కూడా బాగా ఉంది అని చెబుతూ ఉన్నారు. కావున చిన్నపిల్లలు ఉన్నా అనారోగ్యవంతులు ఉన్నా కూడా తొందర పడవద్దు, ఇంకా మనకి సమయం ఉంది. ఇదేమీ పుష్కరాల్లాగా ఆ రోజుల్లోనే చేయాలనేటటువంటి నియమం ఏమీ లేదు. కావున తొందరపడాల్సిన అవసరం లేదు. మీకు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు లేవు, చిన్నపిల్లలు లేరు, అలాగే వసతి కూడా మాకు ఏర్పాటు ఉంది అని అంటే మీరు చక్కగా వెళ్ళవచ్చు. ఈరోజు కాకపోతే రేపైనా దర్శనం చేసుకుంటారు, వసతి ఉంటే, ఈ ఇబ్బందులు ఏమీ లేకపోతే. అందువల్ల అన్ని ఏర్పాట్లు చేసుకుని తప్పక దర్శనానికి వెళ్ళండి. ఇక విషయానికి వచ్చేస్తే నేటి పత్రికల్లో వచ్చింది, అయోధ్యలో ప్రతిష్ఠించినటువంటి బాలరాముణ్ణి బాలక్రామ్ అని నామకరణం చేశారట. భవ్య మందిరంలో ఐదేళ్ల బాలుడి విగ్రహ రూపంలో కొలువు తీరినటువంటి అయోధ్య రామయ్యను ఇక నుంచి బాలక్రామ్గా పిలవనున్నారు. సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా గర్భగుడిలో శాస్త్రబద్ధంగా ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం తెలిసిందే. నిజానికి ఆయనేమి ప్రాణప్రతిష్ఠ చేయలేదు, మనమంతా కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూసాం. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంతా కూడా పండితులు ఋత్విక్కులు వాళ్ళంతా చేశారు. మొదటి పూజ మాత్రమే ఆయన చేశారు. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రాణప్రతిష్ఠ ఆ విధమైనటువంటి వైదిక కార్యక్రమాలన్నీ కూడా ఋత్విక్కులే చేశారు. ఆ విధంగా ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం తెలిసిందే. ఆ వేడుక నిర్వాహకుల్లో ఒకరైనటువంటి రామజన్మభూమి ట్రస్టు పూజారి అరుణ్ దీక్షిత్ గారు ఈ విషయాన్ని వెల్లడించారు. ఇకపై అయోధ్య ఆలయాన్ని బాలక్రామ్ మందిరంగా పిలుస్తాము అని చెప్పారు. ముందుగా ప్రకటించినట్లు రాముడి పాత విగ్రహాన్ని గర్భగుడిలోని రామ్లల్లా కొత్త మూర్తి ఎదురుగా ఉండేలాగా ఏర్పాటు చేశారు. నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్లు చేశారు. నాకు కూడా అదే సందేహం వచ్చింది. కొత్త విగ్రహం చాలా గొప్పగా వచ్చింది. ఒక మహాశిల్పి కర్ణాటక మైసూరుకు చెందిన ఆయన అరుణ్ యోగి గారు చెక్కారు. ఆ యొక్క అద్భుతమైన మూర్తిని, సుందర మూర్తిని ప్రతిష్ఠించారు. జీవకళ ఉట్టిపడుతూ ఉన్నది, బాగుంది, అందరూ సంతోషించారు. కానీ పాత విగ్రహాల పరిస్థితి ఏమిటి అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బాబ్రీ మసీదులో ప్రత్యక్షమయ్యాయి అని చెప్పుకున్నాను చూసారా, ఆ విగ్రహాల పరిస్థితి ఏమిటి, వాటిని ఏం చేశారు అని కొంతమంది అడిగారు. నాకు కూడా అది సందేహం వచ్చింది. వాటిని ప్రస్తుత ఆలయ గర్భాలయంలో బాలరాముడి మూర్తికి ఎదురుగా వాటిని ఉంచుతారట. అందువల్ల వాటిని కూడా భక్తులకు దర్శించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామయ్య దర్శనానికి భక్తులు పోటెత్తారు. రామజన్మభూమిలో కొలువు తీరినటువంటి బాలరాముణ్ణి చూసేందుకు నిరీక్షిస్తున్న లక్షల మంది వెల్లువలా తరలివచ్చారట. మంగళవారం ఉదయం ఆరు గంటలకు ఆలయ సముదాయాన్ని తెరిచారట. మధ్యాహ్నం రెండు గంటలకే రాముల వారిని దాదాపుగా రెండున్నర లక్షల మంది దర్శించుకున్నారు. రాత్రి ఆలయ తలుపులు మూసివేసే సమయానికి ఇది ఐదు లక్షల మందికి చేరుతుంది అని భావిస్తున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. సోమవారం మధ్యాహ్నం ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆహ్వానితులకు మాత్రమే దర్శన భాగ్యం కల్పించారు. సుదూర ప్రాంతాల నుండి అప్పటికే అక్కడకు చేరుకున్న సాధారణ భక్తులు గడగడలాడిస్తున్నటువంటి చలిని కూడా లెక్క చేయకుండా తమ వంతు కోసం ఎదురు చూస్తూ గడిపారట పాపం. ఆలయ ప్రధాన ద్వారానికి దారితీసే మార్గాలన్నీ కూడా మంగళవారం ఉదయం నుంచి రద్దీతో కిక్కిరిసిపోయాయట. ఒక దశలో పరిస్థితి నియంత్రించలేకపోయారు. కాకపోతే పాలనా యంత్రాంగం అంతా కూడా పటిష్టంగా ఉండడంతో చక్కగా మళ్ళీ నియంత్రించగలిగారట. జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ ఆలయ గేటు దాటేందుకు పలువురు ప్రయత్నించినప్పుడు స్వల్పంగా జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక భక్తుడు స్పృహ తప్పి మాత్రమే పడిపోయాడు. వెంటనే మళ్ళీ తీసుకువెళ్లి సపర్యలు చేశారు. వెంటనే లేచి తిరిగాడు. ఇక నేడు మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, అయోధ్యలో రామ మందిరంలో ప్రతిష్ఠించినటువంటి బాలరాముడి విగ్రహం ఉంది చూసారా, బాలక్రామ్ అని కొత్తగా నామకరణం చేశారు. ఆ విగ్రహాన్ని చెక్కినటువంటి రాయి ఏదైతే ఉందో ఆ విగ్రహానికి ఉపయోగించిన రాయి అట మూడు వందల కోట్ల సంవత్సరాల పాత రాయట. మూడు వందల కోట్ల సంవత్సరాల పురాతన శిల అని ఇది పూర్తి స్థాయిలో వైజ్ఞానికంగా పరిశోధించి తేల్చారట. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అయోధ్యలో కొలువు తీరినటువంటి యాభై ఒక్క అంగుళాల బాలరాముడి విగ్రహం తయారీకి మైసూరు శిల్పి అరుణ్ యోగిరాజ్ ఉపయోగించినటువంటి కృష్ణశిల దాదాపుగా రెండు వందల యాభై కోట్ల ఏళ్ల నాటిదిగా నిపుణులు తేల్చారట. National Institute of Rock Mechanics N I R M అంటారు. సంచాలకులు డాక్టర్ హెచ్ఎస్ వెంకటేష్ ఈ విషయాన్ని ధృవీకరించారట. బెంగుళూరు కేంద్రంగా పనిచేసే ఈ జాతీయ సంస్థ భౌతిక యాంత్రిక విశ్లేషణను ఉపయోగించి రాళ్లను పరీక్షించడంలో సహాయపడుతుంది. దేశంలోని ఆనకట్టలు, అణు విద్యుత్తు ప్లాంట్ల కోసం రాళ్లను పరీక్షించే నోడల్ ఏజెన్సీ ఇది. కోలారు బంగారు గనుల్లో దీని ప్రయోగశాలలు ఉన్నాయట. నాణ్యమైన గ్రానైట్ గనులకు ప్రసిద్ధి చెందినటువంటి కర్ణాటకలోని మైసూరు జిల్లా జయపుర హోబిలి గ్రామం నుండి ఈ రాయిని సేకరించారట. వాతావరణ మార్పులకు కూడా లొంగని నిరోధకత గల ఈ రాయి అత్యంత మన్నిక కలది. అంటే వాతావరణం ఎంత వేడిగా ఉన్నా, ఎంత చల్లగా ఉన్నా, అస్తవ్యస్తంగా ఉన్నా కూడా ఈ రాయి ప్రభావితం కాదు. అందువల్లనే అన్ని కోట్ల సంవత్సరాలుగా ఇంకా ఉన్నది. మన ఉప ఉష్ణమండలంలో కనీస నిర్వహణతో ఇది వేల సంవత్సరాలు మనగలుగుతుంది. ఏ విధంగా చెక్కడానికైనా కూడా ఈ శిల అనుకూలంగా ఉంటుంది. అధిక సాంద్రత, తక్కువ సారంధ్రత గల ఈ రాయి నీటిని పీల్చుకోదుట, కార్బన్ చర్యలకు స్పందించదు, అంతర్గత పగుళ్ళు కూడా ఉండవుట. ఎంత పరిశోధన చేశారో చూడండి ఆ విగ్రహం కోసం అని డాక్టర్ హెచ్ఎస్ వెంకటేష్ గారు వివరించారు. భూమి ఏర్పడిన తర్వాత కరిగినటువంటి లావా చల్లబడి ఇలాంటి గ్రానైట్ శిలలు రూపొందాయి అన్నారట. నాలుగు వందల కోట్ల ఏళ్ల క్రిందటి పూర్వ కేంబ్రియన్ శకానికి చెందిన ఈ రాయి భూమి ఏర్పడ్డ తర్వాత జరిగిన కనీసం సగం చరిత్రకు సాక్షీభూతము అని చెప్పవచ్చు అని ఆయన అన్నారు. ఎంత గొప్ప చరిత్ర చూడండి ఈ రాయిది. మనం గతంలో కొన్ని వీడియోల్లో చెప్పుకున్నాం, మీరందరూ చూసే ఉంటారు. ఒక కాకి కథ, కాకభుషుండు అని ఒక ఆయన కామెంట్ రాశారు. ఈ యొక్క కాకభుషుండుడి కథ యూట్యూబ్లో తెలుగులో మొట్టమొదట మీరే చెప్పారండి అని. అది నేనే చెప్పి ఉంటే కనుక భగవంతుడే చెప్పించుకున్నాడు అని భావిస్తున్నాను. ఎందుకంటే ఇది వశిష్ఠ రామ సంవాదంలో వస్తుంది. ఇది ఆ వశిష్ఠ కాకభుషుండ సంవాదంలో కాకభుషుండు చెప్తాడు, నేను ఇప్పటి వరకు కూడా పది రామావతారాలను చూశాను అని ఆయన అన్నాడు. మనం ఏ విధంగా లెక్క వేసుకున్నప్పటికీ కూడా, అంటే పురాణాల్లో ఉన్నటువంటి లెక్కల ఆధారంగా మనం చూసుకున్నట్లయితే ఈ త్రేతాయుగంలోనే రామావతారం కనుక ఒకవేళ జరిగి ఉన్నట్లయితే ఇప్పటికీ కనీసంలో కనీసం ఎనిమిది లక్షల సంవత్సరాల కంటే ఎక్కువే అయి ఉంటుంది రామావతారం జరిగి. ఈ మహాయుగంలో జరగలేదు అని ఒకవేళ మనం భావించినట్లయితే కనుక కొంతమంది ఆవాదన కూడా ఉంది, ఈ మహాయుగంలో కాదు, ఇంతకు ముందు మహాయుగంలోనో ఆ ముందు మహాయుగంలో వచ్చినటువంటి త్రేతాయుగంలోనే రామావతారం అనే వాదన ఉంది. అలా జరిగినప్పటికీ కూడా ప్రతి కల్పంలోనూ కూడా రామావతారం ఉంటుంది, లేకపోతే ప్రతి మన్వంతరంలోనూ కూడా రామావతారం ఉంటుంది అని మనం ఒకవేళ అనుకున్నప్పటికీ కూడా కనీసంలో కనీసం, గొప్ప విషయం జాగ్రత్తగా వినండి, కనీసంలో కనీసం ఇప్పటి వరకు ఎనిమిది మన్వంతరాల కంటే కూడా ముందు నుండే ఈ రాయి ఉన్నది. మన్వంతరానికి ఒక రామావతారం వేసుకున్నా కూడా ఎనిమిది రామావతారాలు ఈ రాయి చూసి ఉంటుంది అని మనం తప్పక చెప్పవచ్చు. అదేవిధంగా ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటిది శ్వేతవరాహ కల్పం. శ్వేతవరాహ కల్పంలో ఏడవదైనటువంటి వైవస్వత మన్వంతరం జరుగుతూ ఉన్నది. అంటే ఒకవేళ ఆరు ముప్పైలు నూట ఎనభై కోట్ల సంవత్సరాలు వేసుకున్నప్పటికీ కూడా ఈ ముందు కల్పం నుండే ఉన్నది ఈ రాయి. అందువలన ఖచ్చితంగా ఈ రాయి కనీసంలో కనీసం రెండు రామావతారాలనైనా చూసి ఉండవచ్చు. రాయి ఎలా చూస్తుందండి అని అంటే రాయి చూసింది అని నా ఉద్దేశం కాదు, రాముడు తిరిగినప్పుడు ఈ రాయి ఉన్నది. కనీసం రెండు సార్లు రామావతారంలో రాముడు నడయాడినప్పుడు ఈ రాయి ఉండి ఉండవచ్చు. అలాగే రాముడు తప్పక ఈ రాయిని ముట్టుకుని ఉండవచ్చు, ఏదైనా వరం కూడా ఇచ్చి ఉండవచ్చు. ఏ దేవతో లేకపోతే గంధర్వుడో రాక్షసుడో యక్షుడో ఎవరో శాపవశాత్తు ఆ విధంగా శిలలాగా మారిపోతే, ఏ విధంగా అయితే అహల్య మారిపోయిందో ఆ విధంగా శిలలాగా మారిపోయినప్పుడు భవిష్యత్తులో అయోధ్యలో భవ్య మందిరం ఒకటి రాముడికి కట్టబోతారు, నాకే కట్టబోతారు. అప్పుడు నువ్వే శిలగా అవుదువు గాని, నువ్వే విగ్రహంగా అవుదువు గాని, ఆ విధంగా నువ్వు రామకార్యాన్ని సాధిద్దువు గాని అని కూడా రాముడేమైనా వరం ఇచ్చాడేమో తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా అంత పురాతన శిల, రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల పురాతన శిలను రాముడి విగ్రహానికి ఉపయోగించారు అనంటే కనుక ఇది చాలా చాలా గొప్ప విషయం. అయోధ్య రామ మందిరం విషయంలో ప్రతి అంశంలోనూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు అని మనకు అర్థమవుతున్నది. శ్రీరామచంద్ర ప్రభువు కీ జై. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి, మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.